ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు నన్ను నమ్మితే ఇప్పుడే ఇది వింటావు. నీ జీవితం గురించి ఒక మంచి శుభవార్త చెబుతాను, వెంటనే వినుబిడ్డా, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ శుభవార్త ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నేను నీతో పాటే ఉంటూ చీకటిగా ఉన్న నీ జీవితాన్ని వెలుగులోకి తెస్తున్నాను. ఇక నువ్వు ధైర్యంగా నేను చూపిన దారిలో ముందుకు అడుగు వెయ్యి. తప్పకుండా నీకు విజయం ఎదురవుతుంది. నేను ఎప్పుడూ మీతో పాటే ఉంటూ మీకు ఒక మార్గదర్శిలాగా ఉంటానమ్మా. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం వచ్చేలా చేస్తాను. కానీ తల్లి, ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా. అలాంటి సమయంలో కూడా నువ్వు బయటకి నవ్వుతూ లోపల ఏడుస్తూ ఉన్నావు కదా. దిగులు పడకు, అన్నిటినీ నేను మారుస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని కోల్పోకు, నీ మనసుని కష్టపెట్టుకోకమ్మా. నీ సాయి నీకు మాటిస్తున్నారు. నీకు అవమానం జరిగిన చోటే మర్యాద జరిగేలా చేస్తాను. చూస్తూ ఉండు బిడ్డా, కాలాన్ని కూడా నేను మారుస్తాను. అప్పటి వరకు కాస్త సహనంగా ఉండు. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నేను నిన్ను కొన్ని కొన్ని సందర్భాల్లో పరీక్షిస్తూ ఉంటాను. వాటిని తట్టుకొని నిలబడు. నీకు జీవితాంతం నేను తోడుగా ఉంటాను. ఒకటి తెలుసుకో, ఈ దేహంలో మనం అద్దెకు ఉండడానికి మాత్రమే వచ్చాము. మనం ఎలా అయితే అద్దె ఇంటిలోంచి వెళ్ళేటప్పుడు మన సామాను కూడా తీసుకెళ్తామో, అలాని మనం కూడా ఈ దేహాన్ని విడిచి వెళ్ళేటప్పుడు మనం చేసిన పాపకర్మలను తీసుకెళ్తాము. కాబట్టి కల్మషం లేని నీ మనసుకు నీకు ఎలాంటి హాని జరగదు, అస్సలు భయపడకు. ఇప్పుడు నీ పరిస్థితి కొంచెం కష్టంగా ఉండవచ్చు, కానీ అతి త్వరలోనే నీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. అలానే చూస్తూ ఉండు బిడ్డా. ఇతరులకు వీలైనంత సాయం చేస్తూ ఉండు. ఎవరైతే ఈ ప్రపంచంలో పూర్తి విశ్వాసంతో నా పాదాల దగ్గర శరణు వీడి నన్నే పూజిస్తారో, నా రూపాన్ని వారి మనసులో నిలుపుకుంటారో వారి బాధలన్నీ నేను తొలగిస్తాను. మాటిస్తున్నానమ్మా, ఈ రోజు నుంచి నీ జీవితంలో రోజుకొక్క మార్పు జరుగుతుంది. ఇక హాయిగా ఉండు. ఏం జరిగినా కూడా నాపై భారం వేయి, అన్నీ నేను చూసుకుంటాను. ఎవరు నీకు తోడుగా ఉన్నా లేకున్నా సరే నేను నీకు తోడుంటాను.
నన్ను నమ్మిన నీకెందుకు తల్లి భయం చెప్పు? ఇతరులతో ఎప్పుడు నిన్ను నువ్వు పోల్చుకోవద్దమ్మా. నాపై పూర్తి విశ్వాసంతో ఉండు. త్వరగా పనులు జరగడం కంటే కొంచెం ఆలస్యమైనా సరే మంచి విషయాలు జరగడం ఆనందకరం కదా. మన తొందరపాటు వలన మంచి విషయాలు కూడా చేదైపోతాయని తెలుసుకో. నువ్వు ఏదైతే నిత్యం తలుచుకుంటూ ఉంటావో అదే నీకు వస్తుంది. కాబట్టి మంచినే తలుచుకో, అంతా మంచే జరుగుతుంది. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి ఒక్క చిరునవ్వుకే ఉంటుందని గుర్తుంచుకో. కాబట్టి నీలో ఉన్న కోపాన్ని విడిచిపెట్టు, చిరునవ్వుతో నీ బంధాలను దగ్గర చేసుకో అమ్మా. నీకు దూరమైన వారు కూడా నీకు దగ్గరవుతారు. జీవితంలో ఏవీ నీ వెంట రావు తల్లి, గతంలో నువ్వు గడిపిన సంతోష క్షణాలు తప్ప. నీ మంచితనం మాత్రమే నువ్వు ఉన్నా లేకున్నా అందరి మనసులో బ్రతికే ఉంటుందని తెలుసుకో. ఇప్పటి వరకు ఎంతో ఓర్పుగా ఉన్న నా బిడ్డకు నేను ఇచ్చే బహుమానాలు ఎంతో విలువైనవి. ఇక నీ జీవితం బంగారమయమవుతుందమ్మా. ఒక్కసారి నువ్వు శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితం నీకు ఎన్నో నేర్పిస్తుంది. ఓర్పు నిన్ను ఎప్పటికీ ఓడిపోనివ్వదు. సహనంతో సాధ్యం కానిది ఈ ప్రపంచంలో ఏదీ లేదు తల్లి. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎన్నటికీ ఓడిపోరు. ఇదే తల్లి అసలైన జీవిత సత్యం. ఇవి తెలుసుకున్నవారు జీవితంలో అస్సలు ఓడిపోరు. ధైర్యంగా ఉండమ్మా, నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.